హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumitra. ఇవాళ వీడియోలో నేను చికెన్ బిర్యానీకి మించిన బిర్యానీని చేసి చూపించబోతున్నాను. అదేంటి అంటే రాజ్మా తోటి మంచి బిర్యానీని చేయబోతున్నాను. రాజ్మా సీడ్స్ నేను ఒక గ్లాస్ రైస్ రాజ్మా సీడ్స్ తీసుకొని బాగా వాష్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకుని తీసుకున్నాను అనమాట. వాటిని ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ క్లిప్ అంతా వీడియోలో చూపించలేదు. ఇప్పుడు బిర్యానీ కోసం పాన్ పెట్టుకొని పాన్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని అందులోకి హోల్ గరం మసాలాస్ అన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేగిన తర్వాత మనకు రాజ్మా సీడ్స్లో మంచి ఫైబరు, ఫ్యాటు, ఐరను ఇవన్నీ దొరుకుతాయండి. మంచి హెల్తీ కూడా. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తీసుకోవచ్చు. రెగ్యులర్గా కొన్ని నానబెట్టుకొని ఉడికించుకొని తింటూ ఉంటే కూడా మంచిది, చాలా మంచిది అనమాట. చాలా ప్రయోజనాలు ఉన్నాయి రాజ్మా సీడ్స్, రాజ్మా, అలసంద ఇవన్నీ సీడ్స్ తింటూ ఉంటే, గింజలు నట్స్ తింటే చాలా మంచిది. సో ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఒక పొడవుగా కట్ చేసుకుని పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. రెండు మీడియం సైజ్ టమోటాలు తీసుకొని చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. ప్యూరీ అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా కట్ చేసుకొని తీసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కాస్త పసుపు వేసుకొని ఇప్పుడు కారానికి తగ్గ కారం వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. బిర్యానీ కాబట్టి మనం కారంని తక్కువే వేసుకుంటాము. నేను బాదం, జీడిపప్పు, గసగసాలు అండ్ దాల్చిన చెక్క, లవంగాలు, ఒక ఇలాచి మిక్సీ పట్టుకున్నాను. ఆ పేస్ట్ని కూడా వేసేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రాజ్మా సీడ్స్ వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం రాజ్మా మసాలా వేస్తున్నాను. మసాలా పౌడర్ ఉంటే వేసుకోండి, లేదంటే బిర్యానీ మసాలా పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఆ పౌడర్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటాను. వాటరు నేను బాస్మతి రైస్ రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ రైస్ వాటర్ తీసుకుంటున్నాను. అంటే ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. నార్మల్ రైస్కి అయితే టూ గ్లాస్ వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఒకటి లేదా రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మరుగుతున్న ఈ వాటర్లోకి మనం ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న రైస్ని వేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత అంతా ఈవెన్గా కలుపుకున్న తర్వాత టూ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్లోగా కలుపుకోవాలి, ఇరిగిపోకుండా రైసు కలిపేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మనం కుక్కర్లో పెట్టుకోకుండా నార్మల్ ఫ్యాన్లో పెట్టుకున్నాం ప్యాన్లో పెట్టుకున్నాం కాబట్టి మనం ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. పుదీనా కూడా వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకుంటే అంతే, ఎంతో టేస్టీ అయిన రాజ్మా బిరియాని రెడీ అయిపోయింది. చాలా బాగుందండి, మంచి అరోమాతో మంచి టేస్ట్ ఉంది. ఇది రైతా రైతు రైతాతో కానీ మసాలా గ్రేవీతో కానీ తీసుకున్నామంటే సూపర్ ఉంటుంది. బిర్యానీకి మించి అన్న టేస్ట్ ఉందన్నమాట, అంత బాగుంది. ఇంకా బిర్యానీ అవసరం లేదు అన్నట్టుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. దానిపైన కాస్త నెయ్యి వేసుకొని ఒక వన్ మినిట్ పాటు అలా మూత పెట్టి వదిలేసామంటే మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యి మంచి అరోమాతో సూపర్ ఉంటుంది. ఇప్పుడు సర్వ్ చేసుకొని పెరుగుతో సర్వ్ చేసుకుందాము, రైతాతో సర్వ్ చేసుకుందాం. సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. నేను లంచ్ బాక్స్ కోసం చేశాను మా పిల్లలకి. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూసారు కదా, మీరు ట్రై చేసి వెంటనే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి వీడియో చూస్తూనే ఉండండి. ఇలాంటి వీడియోస్ని మరెన్నో పెడతాను, మంచి మంచి రెసిపీస్ని పోస్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.